హలో అండి, అందరికీ నమస్తే. కార్లు అనేవి డైలీ మనం ఇప్పుడు అందరి దగ్గర కార్లు ఉంటున్నాయి కదా. ఒక రెగ్యులర్గా కొంతమంది వాడరు కదా కార్లు, ఎప్పుడో ఒకసారి అయితే కార్లు అయితే బయటికి తీస్తూ ఉంటారు. సో సడన్గా కార్ అయితే స్టార్ట్ అయితే అవ్వదు. జనరల్గా ఏమనుకుంటాం మనం, బ్యాటరీ దిగిపోయిందేమో అనుకుంటాం. కానీ అది బ్యాటరీ దిగిపోయిందా, లేదా బ్యాటరీ అసలు వర్క్ చేయట్లేదా, లేదా self moter అయినా పోయిందా, ఎందుకని స్టార్ట్ అవ్వలేదు వెహికల్. సో ఏ సిమ్టమ్ ఉంటే మనం అది చూడ ఇక కన్సిడర్ చేయొచ్చు బ్యాటరీ పోయిందన్న దానికి చెప్తా వినండి. ఒకటి ఫస్ట్ మనకి కనుక self moter కనుక పోయి ఉంటే, సపోజ్ ఇప్పుడు ఈ వెహికల్ చూడండి, మీకు లైవ్లో చూపిస్తాను. నా వెహికల్కి ఏం ఒక స్టార్ట్ అనేది అవ్వదు, ప్రాబ్లం ఎందుకో మీకు చెప్తాను క్లియర్గా. ఇక చూడండి, ఇక చూసారా, నేను కీ పెట్టాను, చూసారా బ్లింక్ అవుతుంది కదా. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇక చూసారా లైట్స్ అలా బ్లింక్ అయిపోతూ ఉన్నాయి. సో తర్వాత మళ్ళీ లైట్స్ అయితే వచ్చేసాయి. ఇలా వచ్చింది అంటే బ్యాటరీ అయితే డౌన్ అయిపోయింది అని అర్థం. సో బ్యాటరీ ఒకటే డౌన్ అయిందా, self moter కూడా పోయిందా అనే దానికి ఇంకొక రీజన్ ఉంది. సో బ్యాటరీ అయితే డౌన్ అయింది, సో అందువల్ల ఈ వెహికల్ అయితే స్టార్ట్ అవ్వట్లేదు. అదే self moter పోతే మీకు ఈ కీ కనుక నేను తిప్పాను కదా, కీ తిప్పినప్పుడు చూసారా లైట్ సౌండ్ వస్తుంది కి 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 అని. అసలు అది కూడా రాదండి, జస్ట్ సైలెంట్గా ఉంటుంది self moter కనుక పోతే కనుక. సో ఇట్లా బ్లింక్ అయితే కనుక నైంటీ పర్సెంట్ అది ఖచ్చితంగా బ్యాటరీ డౌన్ అయిందని అర్థం. సో బ్యాటరీ డౌన్ అయిపోయింది కదా, బ్యాటరీ పూర్తిగా మార్చేయాలా అంటారా? అది కూడా వెంటనే మార్చక్కర్లేదు. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే పెట్రోల్ వెహికల్ ఇంత అంత కనీసం ఆ లైట్స్ వచ్చే వరకన్నా మీకు బ్యాటరీ కనిపిస్తుంది కాబట్టి జస్ట్ సెకండ్ గేర్లో వేసి పుష్ చేయండి. ఎవరి చేతన్నా సపోర్ట్ తీసుకొని ఎవరి చేతన్నా సపోర్ట్ తీసుకొని జస్ట్ పుష్ చేస్తే స్టార్ట్ అయిపోయింది. కొంచెం దూరం రన్ చేయండి వెహికల్, ఆటోమేటిక్గా ఖచ్చితంగా ఛార్జింగ్ కనుక దిగిపోయి ఉంటే ఛార్జ్ అవుతుంది వెహికల్. తర్వాత మీరు బ్యాటరీ మళ్ళీ కొత్తది వేయకుండానే యూస్ చేసుకోవచ్చు. అలాగే తర్వాత నెక్స్ట్ డే కూడా దిగిపోయింది అనుకోండి, అప్పుడు ఒకసారి ఫస్ట్ ఈ టర్మల్స్ ఉన్నాయి కదా, ఇవి చెక్ చేయండి. ఇక చూసారా నాది బాగా లూజ్ ఉంది. ఇంత లూజ్ ఉన్నప్పుడు కూడా బ్యాటరీ అనేది ఛార్జ్ అవ్వదు. లేదా ఇక్కడ ఫంగస్ పట్టు ఉంటుంది, వైట్ కలర్ డస్ట్ ఉంటుంది, అలా ఉన్నా కూడా బ్యాటరీ ఛార్జ్ అవ్వదు. సో ఇవన్నీ టైట్ చేసుకొని ఆ ఫంగస్ క్లియర్ చేసి ఒక్కసారి ఛార్జింగ్కి ఇవ్వండి. ఒక హండ్రెడ్ రూపీస్ ఇస్తే ఛార్జ్ చేస్తారు. ఆ ఛార్జ్ చేసిన తర్వాత కూడా మీకు బ్యాటరీ కనుక దిగిపోయి ఉంటే అప్పుడు మీరు బ్యాటరీ అనేది రీప్లేస్ చేసుకోండి. ఎందుకంటే బ్యాటరీ అనేది ఎట్లయినా ఫోర్ టు ఫైవ్ థౌసండ్ ఈజీగా అవుతుంది. సో కంపల్సరీ అప్పుడు చేసుకొని, దానికంటే ముందు అసలు ఆ బ్యాటరీ ఎప్పుడుది, ఇక్కడ చూసారా ఇక డేట్ ఉంటుంది, ఈ డేట్ చూసుకొని ఆ బ్యాటరీ ఎప్పుడుది ఏంటి, రీసెంట్ అయితే కనుక ఒక వన్ ఇయర్ లోపు అయితే మీ దగ్గర వారంటీ ఉంటుంది, సేమ్ రీప్లేస్ చేసుకోండి, కొత్తది వచ్చింది. అదే ఓల్డ్ అనుకోండి ఇంకా రీప్లేస్ చేసుకోండి, వేరే ఆప్షన్ అయితే ఏముండదు. అలా కాకుండా self moter కనుక అయితే కనుక ఎలక్ట్రీషియన్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఓకేనా? బ్యాటరీ సంబంధించి అయితే మాత్రం ఇలా చేయండి. ఇప్పుడు నా వెహికల్కి అయితే బ్యాటరీ పోయిందని నేను సేమ్ చెక్ చేశాను. సో ఇప్పుడు ఈ బ్యాటరీ తీసేసి కొత్త బ్యాటరీ అయితే వేయబోతున్నాను. ఓకే, thank you అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.